పంచాయతీ వికలాంగుల కల్పించాలే పంచుల ప్రిజర్వేషన్ ఆధ్వర్యంలో మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల ఓట్లతో గద్దెలెక్కినటువంటి సకలాంగుల ప్రజాప్రతినిధులు వికలాంగుల సమస్యలను చర్చించకుండా వికలాంగుల సమస్యల పరిష్కారానికి కృషి చేయకుండా వికలాంగుల సంక్షేమానికి పాటుపడకుండా వికలాంగుల సమాజాన్ని చిన్న చూస్తున్నటువంటి నేపథ్యంలో వికలాంగులకు ఉద్యోగ రంగాల్లో ఏ విధంగా ఉండదో సత సభలలో కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా ధమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు అంబేద్కర్ ఇక్రం వద్ద నసిరాలాబాద్ మండల కేంద్రంలో ఇవాళ వినతి పత్రం ఇచ్చి ఈ వినతి పత్రం మహనీయునికి వినతి పత్రం సమర్పించడం ఈ సకలాంగుల ప్రజాప్రతినిధులు మా వికలాంగుల యొక్క గోడు పట్టించుకున్నటువంటి నేపథ్యంలో మహనీయుడు అంబేద్కర్ గారికి ఈ రోజు విరతపత్రం సమర్పించి నల్ల నల్ల కట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సకలాంగుల ప్రజాప్రతినిధులకి మా యొక్క నిరసనలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా రాబోయే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఎంతటి పోరాటానికైనా ఏర్పాడబోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం వికలాంగులకు పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించేది ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోవాలి కానీ వికలాంగులకు పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలకు వెళ్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటిబాట పట్టించడమే లక్ష్యంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తామని చెప్పేసి ఈ నసిరాబాద్ మండల కేంద్రంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం సాక్షిగా మేము చెప్తున్నాం వికలాంగుల సమాజానికి పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించేందుకు ఎందుకంటే రాజస్థాన్ ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో కూడా వికలాంగులకు స్థానిక సంస్థల్లో రాజకీయ అవకాశాలు లభించినాయి కానీ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు అనేకమైనటువంటి సమస్యలతో అల్లాడిపోతున్నారు ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల ముందు చెప్పిండు మేము అధికారంలోకి వస్తే అదే నెల నుంచి ముసలములు వృద్ధులు ఎవరైతేన్నారో వాళ్ళందరికీ కేసీఆర్ ఇచ్చే రెండు వందల రెండు వేలు కాదు మేము నాలుగు వేల రూపాయలు చేస్తున్నా అన్నాడు మరణ అధికారంలోకి వచ్చే ఏడాది గడిచింది నాలుగు వేల రూపాయలు ఏడు మాకైతే కాని రావట్లేదు ఇక వికలాంగుల పింఛన్ అయితే కేసీఆర్ ఇచ్చే మూడు పదార్లు కాదు మేము వస్తే ఆరు వేల పదార్లు ఇస్తాం అన్నాడు ఆరు సంగతి కూడా ఇంతవరకు అడ్రస్ లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి నువ్వు అధికారంలోకి వస్తే వికలాంగులకి ఆర్టీసీలో ఉత్తమ ప్రయాణం అన్నాడు ఇంతవరకు కూడా వికలాంగ ఉత్త ప్రయాణం సంగతి కూడా మర్చిపోయింది కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అంబేద్కర్ విగ్రహం సాక్షిగా చెప్తున్నాం వికలాంగుల సమాజాన్ని విస్మరించి గనుక నువ్వు గనక పంచాయతీ ఎన్నికలు వెళ్తే మాత్రం ఖబర్దార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికలాంగుల సమాజం ఇగా ఎక్కడ కూడా ఎట్లాంటి పోరాటాలు కూడా వెనకడకుండా మా జాతి హక్కుల కోసం ఆత్మ గౌరవం కోసం రాజ్యాధికారం సాధించేందుకు ఈ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా అంబేద్కర్ గ్రహం సాక్షిగా తెలియజేస్తూ వికలాంగుల ఐక్యత విక్రయా కల్పించాలే పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషను కల్పించాలే పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషను కల్పించాలే పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నా పక్కనున్న గంట నొక్కండి గంట నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్నా గంట నొక్కండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి రెండు పనులు చేయండి అన్నా ఇంకోటి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అన్నా మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది మనమే సపోర్ట్ చేసుకోవాలి అదే అన్నా థ్యాంక్ యూ